మనం అంతా తెలంగాణకు నీళ్ళు ఇస్తున్నాం, కానీ మనకు నీళ్లు లేవు. మీకు అందరూ తెలుసు, నాతో పాటు పాదయాత్ర చేసిరు మీరు. 17 ఏళ్ళు అయిపోయాయి, సుక్క నీళ్లు రాదు. 70 కోట్లకు ఇదైపోతే అంచనాలు పెరిగి 250 కోట్లు అయింది. అది కుదరలేదు. మొన్న డబ్బులు ఇప్పించి దుమ్మాగూడెం నుంచి అధికార మెటీరియల్ తీసుకొచ్చి దానికి 200 కోట్ల పైన చేయించి ఈ 6 నెలల్లో పని మొత్తం చేపించి సబ్ స్టేషన్ 9 రోజులలో, 6 నెలలలో 9 రోజుల్లో పూర్తి చేసి రెడీ పెట్టినాం. రేపో మాపో ట్రయల్ రన్ స్టార్ట్ అవుతుంది. వచ్చే నెల 10వ తారీఖున మంచి రోజు చూసి 2 మండలాల జనాలు అందరినీ, ఊరందరినీ పిలిపించి వాళ్ళ పండగ లెక్క చేసుకొని నీళ్లు స్టార్ట్ చేద్దాం. 3 పంటలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇది నా మాట ఆ రోజు చెప్పినా ఈరోజు నెరవేర్చే, ఇది నా అదృష్టం, మీరు ఇచ్చినటువంటి వరం. ఎక్కడ జరిగినటువంటి పని అలా రామగుండం బండలవాగు లిఫ్ట్, ప్రతి పల్లెకి ప్రతి చెరువులు నింపే కార్యక్రమం. 1-2 పంటలతో పాటు ఇంకొకసారి కూరగాయలు వేసుకునే అవకాశం కూడా కల్పించే కార్యక్రమం నేను చేస్తాను. ఇది మీ బిడ్డగా మీరు గర్వంగా అగో చూడు మా లీడరు, మా అన్న, మా బిడ్డ అని చెప్పుకునేటువంటి పని చేస్తున్నామని చెప్తాను. హనుమంతుని గుడి నుంచి పెద్ద రోడ్డు డబల్ 100 ఫీట్ల రోడ్ వేస్తున్నా, మీదికి ఎక్కడానికి బ్రిడ్జ్ చేస్తున్నా. చక్కగా బ్రిడ్జ్ మీదకి వెళ్ళి రామగుండంలో దిగి బ్రహ్మాండమైన రోడ్డుతోటి 10 నిమిషాలలో హాస్పిటల్ పోవచ్చు, కాలేజ్కి పోవచ్చు, బస్సులు ఇవన్నీ కూడా చేస్తున్నా. 80 కోట్లతోటి డాంబర్ రోడ్లు వేస్తున్నా. ఇవన్నీ ఈ రోడ్డు కూడా పెద్దగా చేస్తా, గోదావరి బ్రిడ్జ్ దాకా చేస్తా, అటు బ్రాహ్మణపల్లి, గూడూరు, వేమనూరు దాకా, మళ్ళీ ఆడ నుంచి మొదలుపెట్టి ధర్మారం క్రాస్ రోడ్ దాకా, మళ్ళీ దానికి ఆలేస్తే మళ్ళీ ఎలకలపల్లి పోవడానికి పెద్దపూర్, రాణపూర్ నుంచి మళ్ళీ ఎఫ్సీ గేట్ల సొర దాకా పెద్ద పెద్ద రోడ్లు వేస్తా. ఎక్కడ తిరగాలన్నా గిర్రని తిరిగి రావచ్చు. దీనికి మళ్ళీ పల్లెలలో రోడ్లు వేయడానికి ఇప్పటికే 40 కోట్లు పెట్టినాం, ఇంకో 50 కోట్లు పెడతా, 100 అంటే దాదాపు 180 కోట్లు రోడ్లకే పెడుతున్నాం. 180 కోట్లు రోడ్లకు పెడుతున్నాం, 250 కోట్లు లిఫ్ట్కి అయింది. పాలకుర్తి ఇంకో లిఫ్ట్ వచ్చే సంవత్సరం పెడతాం, 3 సంవత్సరాలు పూర్తి చేస్తే అదొక 350 కోట్లు. అంటే మన పల్లెల ప్రాంతాలల్లో ఏ ఒక్కరు కూడా నాకు సుక్క నీళ్ళు వస్తలేవు అనడానికి వీలే లేదు. అది ఎండాకాలం కావచ్చు, ఏ కాలమైనా ఏ ఊరికి రాకుండా మన ఊర్లో మాత్రం మనకున్నటువంటి 5 టీఎంసీలు ఎప్పటికీ ఉంటాయి. దాంట్లోకి వెళ్ళి నింపి మనం చెరువులు నింపుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ.